అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. సౌభాగ్యం కోరుకునే స్త్రీలు ఎలా ఉండాలో తెలుసా? ఏ అవకాశం వాళ్ళకి వస్తే వదులుకోకూడదో తెలిస్తే మీకు ఆశ్చర్యపోతారు. మీ ఇంటి దగ్గర ఉన్నటువంటి ఎవరైనా ఇళ్లల్లో కానీ, లేకపోతే మీకు సమీపంలో ఉన్నటువంటి దేవాలయాల్లో కానీ, చుట్టుపక్కల ఎక్కడైనా సరే యజ్ఞయాగాదులు జరుగుతూ ఉన్నా, హోమాలు జరుగుతూ ఉన్నా, క్రతువులు చేస్తూ ఉన్నా, అక్కడ సుదర్శన యోగమని, లేకపోతే లక్ష్మీ గణపతి హోమం అని ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటివి ఏమైనా జరుగుతూ ఉంటే అక్కడ ముగ్గు వేసే అవకాశం వస్తే కనుక ఆ అవకాశాన్ని మీరు ఎవ్వరికీ ఇవ్వకుండా మీరు కనుక ముగ్గు వేశారు అంటే అది విపరీతమైనటువంటి మీకు ఫలితాన్ని ఇస్తుంది. ఎలాంటి ఫలితం అనుకుంటున్నారు? 7 జన్మల వరకు మీ సౌభాగ్యం అలాగే నిలిచి ఉండేటువంటి పుణ్యం వస్తుందన్నమాట. మరి దేవాలయాలను పండగల పూట, ఉత్సవాలప్పుడు, శ్రీరామనవమి అలాంటప్పుడు మనం అలంకరిస్తూ ఉంటాం కదా, అలా అలంకరించే అవకాశం వచ్చినా, దేవాలయాన్ని శుభ్రం చేసే అవకాశం వచ్చినా, అక్కడ నీళ్లు జల్లి కల్లాపు జల్లి ముగ్గు వేసే అవకాశం వచ్చినా కూడా అటువంటి అవకాశాన్ని ఎప్పుడూ వదులుకోవద్దు, వేరే ఒకళ్ళకి ఇవ్వద్దు. ఆ అవకాశాన్ని మీరే తీసుకుని అక్కడ మీరు ముగ్గు వేసే బాధ్యతను మీరే కనుక తీసుకున్నట్లయితే మీ సౌభాగ్యం ఎప్పుడూ అలాగే నిలిచి ఉంటుంది. లోకా సమస్త సుఖినో భవంతు. మరొక అద్భుత.